టాలీవుడ్ సెలబ్రిటీల వినాయక చవితి వేడుకలను మనము చూసేద్దాం. కొత్త జంట వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిలు తమ ఇంట పండుగను ఎంతో గ్రాండ్గా చేసుకున్నారు. శర్వానంద్ తన ముద్దుల కూతురు లీలతో పండగని ఎంతో చక్కగా జరుపుకున్నారు. వితికా షేరు, వరుణ్ సందేశ్లు చాలా సాంప్రదాయంగా వినాయక వ్రతాన్ని ఆచరించారు.
వినాయక చవితి శుభాకాంక్షలు.
మంచులక్ష్మి గారు ముంబైలో తన నివాసంలో కూతురుతో వినాయక చవితి పూజలను నిర్వహించారు. అల్లువారి ఇంట చేసిన వినాయక చవితి పూజలో ఆర్హ ఎంత చక్కగా కూర్చుందో మీరే చూసేయండి.
రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీ అందరి కుటుంబాల్లో సమస్యలు తొలగిపోయి అందరూ సంతోషంగా ఉండాలని ఆ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి.
తమిళ స్టార్ నటి నయనతార తన భర్త విఘ్నేష్ శివన్ మరియు కొడుకులతో కలిసి ఇంట్లో వినాయక చవితి పూజను చాలా చక్కగా జరుపుకొని ఆ ఫోటోలను సోషల్ మీడియా ద్వారా మనందరితో పంచుకున్నారు. హీరోయిన్ స్నేహ గారు కూడా బొజ్జగణపయ్యని తమ ఇంటికి ఆహ్వానించి ఎంతో అందంగా ఆయన్ని అలంకరించారు. ఇటీవలే మరోసారి తల్లైన ప్రణీత గారు తమ బాబు పుట్టిన తర్వాత మొదటిసారి వినాయక చవితి పండుగను కుటుంబ సభ్యులందరితో కలిసి ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. రాయన్ సినిమాతో తమిళ్లో సైతం హిట్ కొట్టిన హీరో సందీప్ కిషన్ తమ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి వినాయక వ్రతాన్ని ఆచరించారు. హీరోయిన్ శ్రీదేవి విజయ్ కుమార్ హైదరాబాద్లోని తమ నివాసంలో వినాయక చవితిని ఎంతో చక్కగా జరుపుకున్నారు. టాలీవుడ్ హీరోలైన ఆది, నాగశౌర్య, అల్లు అర్జున్ తమ ఫ్యామిలీతో కలిసి వినాయక చవితి పండుగను చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. తమ కుటుంబంతో వినాయక చవితి పండుగను ఎంతగానో ఎంజాయ్ చేస్తున్న అడివిశేష్ గారి ఫోటోలు మీరు చూసేయండి. టాలీవుడ్ సెలబ్రిటీల వినాయక చవితి పండుగ వీడియోలు, ఫోటోలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Subscribe to cinema Pichollu.